తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు ఈరోజు నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శనం ఏర్పాట్లు చేసి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఇందులో ముఖ్యంగా Rivaba Jadeja, MLA Madhavireddy, Bhuma Akhilapriya, MP DK Aruna, Khammam MP Ravichandra తదితరులు స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఏదైతే తిరుపతిలో 2 రోజుల పాటు జరుగుతున్న మహిళా సాధికార సదస్సుకు సంబంధించి మహిళలకు పెద్దపీట వేసే విధంగా ఈ సదస్సు జరుగుతుందని, అలాగే చట్టసభలలో మహిళలకు కల్పించాల్సిన స్థానాలపైన కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. అలాగే ఏపీలో ఇప్పటికే మహిళలకు పెద్దపీట వేశారు. ఈ నేపథ్యంలోనే ఉచిత బస్సు సర్వీసులు కావచ్చు, తల్లికి ఏదైతే విద్యార్థులు చదువుతున్న వారికి తల్లిదండ్రులకు 15,000 ఏదైతే వేస్తున్నారో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏపీలో అనేక విధాలుగా మహిళలకు చేదోడు వాదోడుగా ఉంది. అలాగే చట్టసభలలో కూడా ఏ విధంగా మహిళలు పురోగతి చెందాలి, వారికి ఏ విధంగా అవకాశాలు కల్పించాలనే దీని మీద 2 రోజుల పాటు సదస్సు జరుగుతుంది. ఈ రోజు రెండో రోజు, ఈ రోజు ఇందులో మరిన్ని కీలకమైన అంశాలపై చర్చ జరిగే పరిస్థితి ఉందని కూడా భూమా అఖిలప్రియ ఈ సందర్భంగా తెలిపారు.
నిన్న ఈరోజు తిరుపతిలో జరుగుతున్న ఈ విమెన్ ఎంపవర్మెంట్ కమిటీ ఏదైతే దేశవ్యాప్తం కూడా అందరూ కూడా మహిళలందరూ వచ్చి ఆ తిరుపతిలో మీటింగ్ జరుపుకోవడము, మరి తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు తిరుమల దర్శనం చేసుకోకుండా శ్రీవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళేది ఉండదు. ఈరోజు కమిటీలో ఉన్న వాళ్ళే కాకుండా మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు మహిళా ఎమ్మెల్యేలు అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు తిరుమలకి రావడం జరిగింది. నిజంగా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా మరి మహిళలందరికీ మంచి జరగాల. ఈ రాష్ట్రంలో ఆల్రెడీ chandrababu నాయుడు గారు కావచ్చు, దేశంలో మోదీ గారు కావచ్చు, అందరూ కూడా మహిళలకి పెద్ద పీఠం ఎట్లా వేయాలా చట్టసభలో అని చెప్పి మరి రిజర్వేషన్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన చట్టాలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, అన్ని విధాలుగా అట్లాగే తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మహిళలకు కూడా మన రాష్ట్రంలో ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళల్ని ఏ విధంగా ప్రోత్సహించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిల్చున్నట్టుగా ఏమేమి కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన chandrababu నాయుడు గారు చేయడం జరుగుతుంది. మరి స్వామివారి ఆశీర్వాదాలతో మహిళలందరూ కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అందరూ కూడా సురక్షితంగా ఉండి మరి అన్ని విధాలుగా కూడా రాష్ట్రం ముందుకెళ్ళాలా, దేశం ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.